యిర్మీయా నాలుగవ అధ్యాయము దాని మూడవ వచనం. యిర్మీయా గ్రంథం దాని నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను మీ బీడు పొలమును దున్నుడి. అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి.
చాలు, చాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు దేవుడు మనతో మాట్లాడలాగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు దేవ, స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా ప్రభా స్తోత్రంలో మా ముందు ఈ మాటలను బట్టి మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరే వాక్యం చేత మీరు మాతో మాట్లాడు, మీ ఆలోచన దయచేయండి దేవా. నా సొంత మాటలను కూలగొట్టి ప్రభా ఆయా స్తోత్రంలో మా నోటి యందు మీరే ఆయా స్తోత్రంలో ప్రభా మాట్లాడు, మీ సహాయం దయచేయండి. మీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి, మీ వాక్శక్తిని దయచేయండి. మీరు బలపరచమంటున్న ప్రతి బిడ్డ ఆయా స్తోత్రం వారి హృదయంలో తెరవమని ఉదయ కాలంలో మీరే మాట్లాడమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ఇక్కడ యిర్మీయా దాని మూడవ అధ్యాయం నాలుగవ అధ్యాయం వచనంలో ఈ విధంగా మనం చూస్తున్నాము. యూదా వారికి యెరూషలేము నివాసు నివాసులకును యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనమును చల్లక మీ బీడు భూములను దున్నుడి అని చెప్పేసి అంటున్నాడు. ఎక్కడనంట ముళ్ళ పొదలలో విత్తనమును చల్లక మీ బీడు భూములను దున్నుడి అని చెప్పేసి ఇక్కడ చూస్తాము. నిజముగా ఒక వ్యవసాయదారకుడు, ఒక వ్యవసాయం చేసేవాడు తన పొలమును మొదటగా ఆ బీడు భూమిలో అనగా ఆ విత్తనమును వేయడు. కానీ మొదట ఏం చేస్తాడు అంటే తను పంట వేసే ముందు ఆ పొలములో మొదటగా చెత్తను తీసివేస్తాడు. పైన పైన పనికిరాని కట్టెలను తీసివేసి, పనికిరాని చెత్తను తీసివేసి దాన్ని మొత్తము శుభ్రపరిచి, దాని తర్వాత దాని వేరులతో పాటు అంటే ఆ గడ్డి మొక్కలను, ముళ్ళ పొదలను వాటిని తీసివేయడానికి పూర్తిగా దాన్ని దున్నుతాడు. స్తోత్రం. ఆ పొలమును పూర్తిగా దున్ని ఆ వేరుతో సహా దాన్ని పెకిలించి దాని ముళ్ళ పొదలను, గచ్చ పొదలను తీసివేసి దాని తర్వాత తను మంచి విత్తనమును ఆ యొక్క పొలంలో వేస్తాడు. స్తోత్రం. ఇక్కడ అదే చెబుతున్నాడు, యూదా వారికి యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ ముళ్ళ పొదములు మీ ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను దున్నుడి అని చెప్పేసి అంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అనగా విత్తనము ఎక్కడ వేయాలి అంటే ముళ్ళ పొదలలో వేయకూడదు. అనగా ఆ భూమిని సిద్ధపరచకుండా ఆ భూమిని ఆ విధంగా ముళ్ళ పొదల్లో ఉంచి మనం విత్తనం వేస్తే ఆ విత్తనం ఏమైపోతుంది అంటే అది ఫలించదు, అది ఎండిపోతుంది, అది ఫలభరితంగా ఉండదు. ఎప్పుడైతే నువ్వు ఆ పొలమును దున్ని ఆ పొలమును శుభ్రపరిచి దాన్ని లోతుగా దున్ని ఆ ముళ్ళ పొదల యొక్క వేరును పూర్తిగా తీసివేసి, ఆ గచ్చ పొదల యొక్క వేరును పూర్తిగా తీసివేసి ఆ దాన్ని మొత్తము సిద్ధపరిచిన తర్వాత ఆ పొలములో ఎప్పుడైతే విత్తనము వేయబడుతుందో అప్పుడు ఆ పొలము నిజముగా ఫలభరితంగా కనబడుతుంది. మనకు ఒక ఫలము కనబడుతుంది. మనము అనేకులకు వ్యవసాయం గురించి తెలిసే ఉంటుంది. వ్యవసాయకులు వారి వానకాలం కానీ లేదంటే పంట సమయం వస్తున్నప్పుడు ఒక మొక్క వేయాలంటే, ఒక గోధుమ విత్తనం వేయాలి అన్నా లేదంటే ఒక మొక్కజొన్న వేయాలి అంటే ఆ పొలాన్ని మొత్తము మొదటగా సిద్ధపరుస్తాం. అదే విధముగా దేవుని బిడ్డలారా, ఈ దినము మన జీవితాన్ని దేవుడని అనగా క్రీస్తు అనే ఒక విత్తనం మన జీవితంలో పడాలి అంటే, ఒక మంచి గోధుమ గింజ వంటి క్రీస్తు మన జీవితంలో మన హృదయంలో పడాలి అంటే మొదటగా మన హృదయం ఏం చేయాలి అంటే అది దున్నబడాలి. హల్లెలూయా. మొదట అది దున్నబడాలి. మొదట అది ఇంతవరకు మన హృదయంలో గచ్చ పొదలు ముళ్ళ పొదలతో నింపబడి ఉన్నదేమో. స్తోత్రం. ఇంతవరకు నిజముగా మనము లేఖనాల్లో చూస్తా ఉన్నట్లయితే ఆది కాండము దాని మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో అక్కడ చూస్తా ఉన్నట్లయితే భూమి గడ్డిని గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనమును చెట్లను ఆ విధముగా దేవుడు ఒక మాట సెలవిచ్చినప్పుడు మంచి ఫలములు ఇచ్చే విత్తనాలు అక్కడ మొలిపించింది భూమి. కానీ ఎప్పుడైతే ఆదాము తినవద్దన్న ఫలము తిని దేవునికి అవిధేయత చూపి ప్రభు మాటకు అవిధేయత చూపి నిజముగా స్తోత్రములు ఆయన తినవద్దన్న ఫలము తిన్నాడు, సర్పము యొక్క మాట విన్నాడు, అప్పుడు స్తోత్రమైన పాపములో పడిపోయాడు. ఆయన నిజముగా స్తోత్రములు పాపమును కొని తెచ్చుకున్నాడు. ఆ పరిస్థితి తర్వాత భూమి ఏమైందంటే దాని మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏమనుంటుందంటే అది ముళ్ళ పొదలను గచ్చ పొదలను అది మొలిపించినట్టుగా చూస్తున్నాము. అంటే మొదట ఏ విధముగా ఉంది ఆ యొక్క భూమి అంటే, అది కేవలము అది తమ తమ జాతి ప్రకారము గడ్డినిచ్చేది, విత్తనాలు ఇచ్చేది, మనిషికి స్తోత్రములు ఫలములనిచ్చే చెట్టే మొలిపించింది భూమి. స్తోత్రం. అది అప్పుడు దేవుడు మాట చేత కలుగజేయబడినప్పుడు గచ్చ పొదలు ముళ్ళ పొదలు భూమి సిద్ధపరచలేదు. కేవలము అది ఆహారం తినడానికి ఆ ఏదెను తోటలో నిజానికి అక్కడ దేవుడు ఆదాముకు వాగ్దానం చేశాడు, మీరు ఫలించి అభివృద్ధి నందుడి, ఈ తోటను మీరు ఏలుడి అని చెప్పేసి చెప్తున్నాడు. ఆ తోటలో ఆ మంచి తినడానికి ఆహారం ఇచ్చే చెట్లే అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే ఆదాము సాతాను యొక్క మాట విన్నాడు, సర్పం మాట విన్నాడు, ఆదాము శపించబడ్డాడు, హవ్వ శపించబడింది, దానికి మూలముగా భూమి శపించబడింది. హల్లెలూయా. ఆ భూమి స్తోత్రంలో ఎప్పుడు శపించబడింది అంటే ఆదాము అవిధేయత చూపిన దాన్ని బట్టి, ఆదాము సర్పం యొక్క సాతాను యొక్క మాట విన్న తర్వాత భూమి శపించబడింది. అది ముళ్ళ పొదలు గచ్చ పొదలు మొలిపించడం మొదలైనది. స్తోత్రములు. ఎప్పుడైతే ఆదాము పాపము చేశాడో, ఎప్పుడైతే తినవద్దన్న ఫలము తిన్నాడో, సాతాను యొక్క మాట విన్నాడో, ఇప్పుడు తన జీవితం కూడా ఎలా ఉంది అంటే తన హృదయంలో గచ్చ పొదలు ముళ్ళ పొదలతో నింపబడి ఉన్నది. మానవుని యొక్క జీవితంలో ఇప్పుడు గచ్చ పొదలు ముళ్ళ పొదలతో నింపబడి ఉన్నది. స్తోత్రములు. స్వార్థముతో, గర్వముతో, కోపముతో, అసూయతో, కక్షలతో, భేదములతో, మిడతముతో, మిదం ఇట్లా అన్ని విధాల స్తోత్రములు విషయాలతో ఈనాడు మానవుని యొక్క హృదయం నింపబడి ఉన్నది. ఎప్పుడైతే ఆదాము పాపము చేశాడో దాని దాని ద్వారా భూమి ఏ విధంగా శపించబడినదో స్తోత్రములు ఇది ఈ విధముగా ఆ మానవుని యొక్క హృదయం కూడా అంతకంటే ముందు ఎంతో పవిత్రంగా ఉంటే, అంతకంటే ముందు ఎంతో యథార్థంగా సత్యము చేత దేవునితో మాట్లాడే అనుభవంలో ఉండే, కానీ ఎప్పుడైతే ఆ అవిధేయత చూపినాడో స్తోత్రం, దాని తర్వాత తన హృదయం కూడా ఇటువంటి యొక్క ముళ్ళ పొదలతో, గచ్చ పొదలతో, ఇప్పుడు పైకి చూస్తే మాట్లాడడానికి ఎంతో తీయగా ఉంటుంది, కానీ హృదయంలో ఎన్నో ముళ్ళ పొదలు, ఎన్నో గచ్చ పొదలు స్తోత్రములు, తన్ను ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. అటువంటి యొక్క స్వార్థముతో, గర్వంతో, అసూయతో నింపబడిన హృదయం లాగా ఈనాడు మానవుల యొక్క హృదయం నింపబడి ఉన్నది. స్తోత్రం. కాబట్టి దేవుడు అక్కడ ఇజ్రాయేల్ ప్రజలతో చెబుతున్నాడు, యిర్మీయాతో వాగ్దానం చేస్తున్నాడు, మీరు ఆ యొక్క ముళ్ళ పొదలలో విత్తనము చల్లక మీ బీడు భూములను దున్నుడి అంటున్నాడు. హల్లెలూయా. అనగా ఆ బీడు భూమిలో ఒక క్రీస్తు అనే విత్తనము పడాలి అంటే, ఆ క్రీస్తు అనే విత్తనము భూ స్తోత్రం పడాలి అంటే మీరేం చేయాలంటే మీ యొక్క హృదయము దున్నబడాలి. స్తోత్రము. ఆ మీ హృదయము దున్నబడి ఇదిగో స్తోత్రములు ఆ దానిలో విత్తనము వేయుడి అని చెబుతున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. ఈ విత్తనం ఎవరో కాదు, అది క్రీస్తే. స్తోత్రం. మనం లేఖనాల్లో చూస్తున్నాం, ఇదిగో గోధుమ గింజ భూమిలో పడి చావకుండా ఎడల అది ఎలాగ ఫలించును అని చెప్తున్నారు. స్తోత్రం. అనగా ఆ గోధుమ గింజ ఎవరో కాదు, అది క్రీస్తుకే సాదృశ్యమై ఉన్నది. Praise the lord. ఈ మంచి విత్తనం మన జీవితంలో పడాలి అంటే, ఆ క్రీస్తు అనే విత్తనము మన హృదయంలో పడాలి అంటే మొదట మన హృదయంలో ఉన్న కక్షలను, మన హృదయంలో ఉన్న భేదములను, మన హృదయంలో ఉన్న స్తోత్రములు గర్వమును, కోపము అనే ఈ యొక్క ముళ్ళ పొదలను, ఈ గచ్చ పొదలను స్తోత్రములు మొదట శుభ్రపరచడము కాదు, ఏదో పై పైన విషయాలు తీసివేసి శుభ్రం చేసుకోవడము కాదు, ఏదో పై పైన భూమి శుభ్రపరిచి మనం విత్తనం వేయం, భూమి కేవలం శుభ్రపరిచి మనం విత్తనం వేయం. స్తోత్రములు మనము లోతుగా దాన్ని దున్నవలసినది. స్తోత్రములు అది దున్ను దున్నుతున్నప్పుడు ఎన్నో వేర్లు వస్తాయి. అది స్తోత్రం ముళ్ళ పొదల యొక్క వేరులు, గచ్చ పొదల యొక్క వేరులు, స్తోత్రములు బలురక్కసి వేరులు, ఇటువంటి యొక్క భయంకరమైన స్తోత్రములు అనగా స్తోత్రములు అక్కడ ఆ ఫలభరితములు రాకుండా, ఆ విత్తనము ఫలించకుండా అనేక యొక్క గచ్చ పొదలు, ముళ్ళ పొదలుతో నింపబడిన ఆ యొక్క వేరులను తీసివేస్తే స్తోత్రములు అది తీసివేసిన తర్వాత నిజముగా అప్పుడు ఒక మంచి విత్తనమైన ఆ గోధుమ గింజను, మంచి విత్తనమైన క్రీస్తు మన జీవితంలో ఉన్నట్లయితే అప్పుడు అది ఫలిస్తుంది. హల్లెలూయా. స్తోత్రములు. ఈ విధముగా ఈనాడు అనేకులు స్తోత్రములు వారి హృదయం దున్నబడతలేదు, వారి జీవితము దున్నబడడం లేదు, వారి యొక్క స్తోత్రములు వ్యక్తిగత జీవితము దున్నబడడం లేదు. ఏదో కై పై పైకి శుభ్రపరచుకొని అయ్యో పై పైకి కొన్ని విషయాలు తీసివేసి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు అంటే ఇదిగో దేవుణ్ణి ఆరాధించే వారుగా కనబడుతున్నారు. నేను ఇంతవరకు పా స్తోత్రములు వ్యభిచారంలో ఉండే ఇప్పుడు నేను మానవేసినాను, నేను దొంగతనంగా ఉండే నేను ఇప్పుడు మానవేసినాను, నేను కొంచెం స్తోత్రములు ఇంతవరకు అబద్ధములు ఆడేది ఇప్పుడు నేను మానివేశాను, విగ్రహారాధన చేసేది ఇప్పుడు నేను మానివేసినాను. అనగా ఇప్పుడు కొంచెం పై పైకి శుభ్రపరచబడ్డారు. కొంచెం పై పైకి స్తోత్రం చూస్తున్నట్లయితే వారు శుభ్రపరిచినారు స్తోత్రములు. కానీ దేవుని బిడ్డలారా, నీ హృదయం దున్నబడిందా? నీ హృదయము వాక్యము చేత దున్నబడిందా? ఆ హృదయము నిజంగా వాక్యము చేత దున్నబడుతున్నప్పుడు ఎన్నో విషయాలు నీలో నుంచి బయటకు వస్తాయి. నీ స్వార్థము దున్నబడాలి, నీ స్తోత్రములు గర్వము దున్నబడాలి, నీ నేత్రాశ దున్నబడాలి, నీ శరీరాశ దున్నబడాలి, నీ లోకాశ దున్నబడాలి. ఆ విధముగా దున్నబడినప్పుడు స్తోత్రములు నీలో నుంచి అనేక విషయాలు బయటకు వస్తాయి. స్తోత్రములు అవి ఆ వేరుతో పాటు పూర్తిగా పెకిలించి తీసివేస్తున్నప్పుడు నిజముగా క్రీస్తుని గోధుమ గింజ నీ జీవితంలో పడుతుంది. ఆ క్రీస్తుని జీవితంలోనికి వస్తాడు. హల్లెలూయా. స్తోత్రములు. ఇటువంటి జీవితమును చూసిన యోహాను కేకలు వేస్తున్నాడు. ఇటువంటి యొక్క స్తోత్రములు జీవితములు, ఇటువంటి యొక్క బలురక్కసి చెట్లు, గచ్చ పొదలు, ముళ్ళ పొదలతో చూసిన స్తోత్రములు విషయములు చూసి అక్కడ యోహాను కేక వేస్తున్నాడు. ఓ సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పగలిగిన వాడెవడు? మారు మనసు పొందుడి అని చెప్పేసి వారితో చెబుతున్నాడు. హల్లెలూయా. స్తోత్రములు. నిజముగా వారందరూ సర్ప అన్నారు, వారు వారు పాములు కాదు, వారేమి పాముకు పుట్టిన వారు కాదు, కానీ వారిని హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, వారిని దున్నుతున్నాడు, వారి జీవితాన్ని దున్నుతున్నాడు. స్తోత్రములు. పేతురు కూడా నిలబడి ప్రసంగిస్తున్నాడు. అయ్యో స్తోత్రములు, మీరు సిలువ వేయబడిన క్రీస్తునే ప్రభు స్తోత్రములు ఇదిగో ప్రభుగాను క్రీస్తుగాను నియమించినాడు, కాబట్టి మీరు మారు మనసు పొందండి అన్నాడు. వారెవరు స్తోత్రములు? వారందరూ అన్యజనులేమి కాదు, వారు దేవుని తెలుసుకొని వారు కాదు స్తోత్రములు. వారందరూ దేవుని అంగీకరించిన వారే. వారందరూ స్తోత్రములు దేవుడు వాగ్దానము అనగా వాగ్దానం ద్వారా బయలుదేరి వచ్చిన ఆ ఇజ్రాయేలు జనాంగమే. కానీ వారితో అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి, ఇదిగో మీరే సిలువ వేసినారు క్రీస్తునని వారిని హెచ్చరిస్తున్నాడు స్తోత్రములు. ఈ విధంగా అవస్థ అన్ని విషయాలు మనం చూస్తున్నట్లయితే అనేక సార్లు వారిని హెచ్చరించినప్పుడు వారి హృదయం అట పొడవబడింది, వారి హృదయం స్తోత్రం గాయపరచబడింది. వారు గాయపరచబడి వారు అంటున్నారు, అయ్యా రక్షణ పొందుటకు మేము ఏమి చేయాలి అని వారందరి కేకలు వేసి అడుగుతున్నారు. హల్లెలూయా. అనగా అంతరంగంలో స్తోత్రములు పాపమును, గర్వమును, లోకము లోకాశలను పెట్టుకున్న వారి హృదయం అప్పుడు పొడవబడింది. నిజంగా వారికి ఒక నూతన మనసు, వారికి నూతనమైన స్తోత్రం మారు మనసు పొందుమని వారు అక్కడ వాగ్దానం చేసినప్పుడు వారందరూ నూతనంగా మళ్ళీ బాప్తీసం తీసుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డల దినం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్యాన్ని ఇంతటితో ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఈ దినము మన జీవితాల్లో నిజముగా స్తోత్రములు ఇదిగో ఇటువంటి యొక్క స్తోత్రములు బలురక్కసి యొక్క వేరులు ఉండొచ్చు, లేదంటే ముండ్ల పొదలు గచ్చ పొదలతో మన హృదయం నింపబడి ఉండొచ్చు. లోకాశ నీ పైకి నీకు కనబడుతుంది, నీ స్తోత్రములు నీ వస్త్రము తెల్లగా కనబడొచ్చు, కానీ నీ అంతరంగము ఏ విధంగా ఉంది? నేను పై విషయాలు శుభ్రపరచడం కాదు, అనగా భూమి పై పైన శుభ్రపరిస్తే ఆ విత్తనం వేసినప్పుడు అది మొలకెత్తదు, కానీ అంతరంగము దున్నబడాలి. స్తోత్రములు హృదయం దున్నబడాలి. ఆ హృదయంలో ఎన్నో విషయాలు దాగి ఉంటాయి. శరీరాశ బయటకు కనిపించేది కాదు, నేత్రాశ బయటకు కనిపించేది కాదు, ధనాశలు నే బయటకు కనిపించేది కాదు, లోకాశ దాన్ని బయటకు కనిపించేది కాదు, గర్వము బయటకు కనిపించేది కాదు, అసూయ బయటకు కనిపించేది కాదు. ఇటువంటి కనబడని అనేక విషయాలు వేర్లు నీ హృదయంలో ఉన్నాయి. కానీ స్తోత్రములు ఎప్పుడైతే నువ్వు వాక్యం ఎదుటికి వస్తావో, ఎప్పుడైతే నీ జీవితాన్ని వాక్యానికి అప్పగించుకుంటావో, అప్పుడు వాక్యము నీ హృదయమును దున్నబడుతుంది. అందుకే లేఖనాలు చెబుతున్నాయి, ఇదిగో స్తోత్రములు వాక్యము రెండంచెల వాడిగల ఖడ్గమునదై అది హృదయం యొక్క మూలుగుల్లోనికి దూసుకుపోతుందని లేఖనాలు చెబుతున్నాయి. అవును, ఆ వాక్యానికి నువ్వు చోటిస్తున్నట్లయితే నీ హృదయంలో ఇదిగో పాపమునకు స్తోత్రములు ఇదిగో నీ హృదయం వేరు చేస్తూ అది హృదయము యొక్క మూలుగుల్లోనికి దూసుకు వెళుతుంది. స్తోత్రములు ఆ వాక్యానికి చోటిస్తే ఇదిగో నీ హృదయం దున్నబడుతుంది, నీ జీవితం దున్నబడుతుంది, నీ లోపల దాగి ఉన్న విషయాలు దున్నబడతాయి. కాబట్టి ఈ విధంగా దున్నబడకుండా ఇదిగో మంచి విత్తనం వేయబడినట్లయితే అది ఫలించదు. స్తోత్రములు అది ఫలభరితంగా ఉండదు. దేవుని బిడ్డలారా, క్రీస్తు అనే మంచి విత్తనము ఇదిగో నీ జీవితంలో పడాలంటే పై పై విషయాలు శుభ్రపరచుకోవడం కాదు, ఇదిగో చెత్తను తీసివేయడం కాదు, ఇదిగో స్తోత్రం చెట్లను నరికి వేయడం కాదు, గచ్చ పొదలు నరికి వేయడం కాదు, ముండ్ల పొదలు నరికి వేయడం కాదు. స్తోత్రములు అది వేరుతో పీకి వేయబడిసిందే, అది వేరుతో తీసివేయబడిసిందే. స్తోత్రములు, హల్లెలూయా.
ఆ వేరు తొలగించినట్లయితే ఇదిగో నిజముగా నీ జీవితంలోనికి క్రీస్తు అనే యొక్క మంచి విత్తనము నీ జీవితంలో పడుతుంది. స్తోత్రములు. మనం లూకా సువార్త దాని యొక్క ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తున్నట్లయితే ఉపమాన రీతిగా దేవుడు అక్కడ చెప్తాడు. నిజముగా విత్తువాడు విత్తుటకు బయలుదేరినప్పుడు నిజముగా కొన్ని స్తోత్రం కొన్ని మంచి నేలలు పడ్డాయట, కొన్ని రోడ్డు పక్కన పడ్డాయి, కొన్ని ఏమో స్తోత్రములు ముళ్ళ పొదల్లో గచ్చి పొదల్లో పడ్డాయని అక్కడ మనం చూస్తా ఉన్నాము. ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు అయితే అవి మొలకెత్తలేవు, కానీ ఎక్కడైతే మంచి నేలలో పడిన విత్తనాలు ఉన్నాయో అవి మొలకెత్తినట్టుగా చూస్తున్నాము. దేవుని బిడ్డలారా, ఈ మంచి నేల ఏంటో కాదు, మన జీవితమే. మన హృదయ స్తోత్రములు ఆ మన మన హృదయాన్ని మనము దున్నడానికి అప్పగించుకోవాలి, మన జీవితాన్ని దున్నడానికి అప్పగించుకోవాలి. ఒకవేళ మన జీవితము నిజముగా ఈ వాక్యం చేత దున్నబడుతున్నట్లయితే నిజముగా నీలో నుంచి ఏదైతే బయటకు వస్తుందో ఆ స్వభావాన్ని విడిచిపెట్టడానికి దినమును సిద్ధంగా ఉండాలి. నాలో నేత్రాశ ఉంది ప్రభువా, నేను దాన్ని ఈ దినం విడిచిపెడుతున్నాను. నాలో శరీరాశ ఉంది, నేను వాక్యం చేత నేను ఇదిగో దున్నబడ్డాను. నా వాక్యం చేత, వాక్యం అనే నాగలి చేత ప్రభువా ఇదిగో నా హృదయం దున్నబడింది. వాక్యం అనే నాగలి చేత నా జీవితం దున్నబడింది. ఇదిగో ప్రభు నాలో నుంచి అనేక వేర్లు బయటకు వస్తున్నాయి. ఇంతవరకు నాలో శరీరాశ ఉంది, ఇంతవరకు నేత్రాశ ఉండే, ఇంతవరకు ధనాశ ఉండే, ఇంతవరకు గర్వం ఉండే, అసూయ ఉండే, కోపం ఉండే, అనేక విషయాలు నా హృదయంలో నేను దాచిపెట్టుకుని ఉన్నాను. ఇదిగో ప్రభా, ఈ వాక్యం అనే నాగలి చేత దున్నబడుతున్నప్పుడు ప్రభా ఇవన్నీ నాకు తెలుస్తున్నాయి ప్రభా, దీన్ని నేను విడిచిపెడతాను. మంచి విత్తనమైన క్రీస్తు నాలోనికి వచ్చునుగా. కానీ ఎవరైతే అప్పగించుకొని ఇదిగో ప్రార్థిస్తున్నారో నిజంగా వారి జీవితంలో ఒక మంచి విత్తనము, వారి హృదయంలో ఒక మంచి విత్తనమైన క్రీస్తు పడబోతున్నాడు. దయచేసి రండి, వాక్యానికి అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. అందరం మీరున్న స్థలములో ప్రార్థన కూర్చొని.